తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మారాయి. కాంగ్రెస్ ప్రభుత్వానికి కేవలం అరవై నాలుగు సీట్లు రావటం ఆ పార్టీలో ఉన్న నేతలందరూ కాస్త టెన్షన్లో ఉన్నారు. ఎప్పుడు ప్రభుత్వం ఊడుతుందో, ఎప్పుడు ఏ ఎమ్మెల్యే జారిపోతాడో అనే టెన్షన్లో అందరిలోనూ నెలకొంది. అటు భారతీయ రాష్ట్ర సమితి పార్టీ ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలను గెలుచుకొని బలమైన ప్రతిపక్షంగా ఉంది. ఇలాంటి నేపథ్యంలో భారత రాష్ట్ర సమితి పార్టీ చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి. సీఎం రేవంత్ రెడ్డి డిఎన్ఏలో ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయని మొదటి నుంచి చెప్పుకొస్తున్న భారతీయ రాష్ట్ర సమితి పార్టీ ఇప్పుడు అదే అంశాన్ని తెరపైకి తీసుకువస్తుంది. జాతికి జాతీయ రాజకీయాల నేపథ్యంలో అదానీ రాహుల్ గాంధీ విమర్శలు చేశారని గుర్తు చేసి భారతీయ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్రంలో అదానీ ప్రాప్త దోస్తానా చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా అదానితో పెట్టుబడులపై చర్చలు జరిపారు, నిర్వహించారు. ఇంకేముంది, ఇదే అంశాన్ని తెరపైకి తీసుకువచ్చి కాంగ్రెస్ డబుల్ గేమ్ ఆడుతుందని ఫైర్ అవుతుంది భారతీయ రాష్ట్ర సమితి పార్టీ. కేంద్ర రాహుల్ మంత్రి అదానితో తిడతారని, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం అదానిని పొగుడుతారని స్పష్టం చేసినట్లుంది గులాబీ పార్టీ. అంతేకాదు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తనకు సంబంధించిన కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీ పార్టీలో రేవంత్ రెడ్డి చేరుతారని ప్రచారం గులాబీలో పార్టీలో ఉంది. ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్న నేపథ్యంలో ఇది ఖచ్చితంగా జరుగుతుందని చెబుతున్నారు. మొత్తానికి కాంగ్రెస్లో చేరి ఆ పార్టీ భూస్థాపితం చేసేందుకు రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నారని, కేంద్రంలో మోడీ విజయం కోసం కష్టపడుతున్నారని కూడా చెబుతున్నారు గులాబీ నేతలు. మొత్తానికి బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలో తెలంగాణకు నష్టమేనని జనాల్లోకి ఒక మెసేజ్ వెళ్లేలా గులాబీ పార్టీ ప్రయత్నం చేస్తుంది. మరి ఈ విషయం గులాబీ పార్టీ ఏ మేరకు సక్సెస్ అవుతుంది?